మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం కన్నేపల్లి మండలం జక్కాపూర్ గ్రామ పంచాయతీలో స్థానిక ఎన్నికలు మంచర్ల అశోక్ అభ్యర్థి గెలుపు దిశగా ప్రచారం నిర్వహిస్తున్నారు. జనకాపూర్ గ్రామ పంచాయతీలో అభ్యర్థిగా తనను బ్యాట్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి యువత ముందడుగుకు బాటలు వేస్తారని, గ్రామంలో పేరుకుపోయిన మురికి కాలువలు, వీధి దీపాలు, అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేస్తారని ప్రజలకు హామీ ఇస్తున్నారు. ప్రజలు తమ అమూల్యమైన ఓటు హక్కు వినియోగించుకుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, తనను గెలుపు అనంతరం గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఎవరికి అక్క నీ ఓటు, ఎవరికన్నా నీ ఓటు. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. జై తెలంగాణ. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. ఎవరికి అక్క నీ ఓటు, ఎవరికి అమ్మా నీ ఓటు, ఎవరికి తమ్మి నీ ఓటు, ఎవరికి చెల్ల నీ ఓటు.
జై తెలంగాణ, జై తెలంగాణ. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. ఎవరికి అక్క మీ ఓటు, ఎవరికన్నా మీ ఓటు.
అయ్యా మేము ఇక్కడ మీ కడుపులో పుట్టినాం, మేము మీ సొంత కడుపులలో పుట్టిన మేము పేద బిడ్డలం. మేము సచ్చినా బతికినా ఇక్కడనే ఉంటాం, సచ్చేదాకా ఇదే నేల మీద ఉంటాం. మమ్మ మేము వస్తే మమ్మల్ని ఇదే నేల మీద పొందబెడతాం. మేము చెప్పినాం, తలకాయ కొట్టుకొని చెప్పినాం. కానీ ప్రజలు మీరంతా కూడా ఆ రోజు ఆశపడ్డారు, తప్పు లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎంత గొప్పగా మాట్లాడిండు, ఇరవై ఐదు వందలు ఇస్తా, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తా, రైతులకు ఇది ఇస్తా, నాలుగు వేలు ఇస్తా వరకు ఆశపడ్డారు. రెండేళ్ళు అవుతుంది బిడ్డ, రెండేళ్ళు అవుతుంది.
ఇయ్యకపోతివి, మరి ఇయ్యకపోతివి. ఇచ్చేదాకా ప్రజల పక్షాన నిలబడి మేము తప్పకుండా మీ పక్షాన నిలబడి మేము కొట్లాడతాం, మీ పక్షాన నిలబడతాం. ప్రతి ఒక్క ఇంటికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ప్రతి పేదోనికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పారు. ఇవాళ పది ఇరవై ఇచ్చి పబ్బం కలుపుకుంటున్నారు.
ఏడున్నాడు మా
ఇటువంటి పేదవాడిని మీరు గెలిపియండి, మీ వెంబడి మేము ఉంటాం, మీ వెంబడి మేము ఉంటాం.
కొడుకుంటాడు, అయ్య ఉంటాడు. ఈ రోజు అయ్య కొడుకులకే పడతలేదు, ఒకరొకరికి ఒకరొకరు తింటాడు.
కొడుకా చెప్తున్నా, నీ మొద్దు బల్పుని నీ మొద్దు బల్పుని తప్పకుండా అంచుతాం.
కొడుకు ఇటు ఉంటాడు, అయ్య అటు ఉంటాడు.
రాబోయే కాలంలో రెండే సంవత్సరాలు ఉన్నది.
తర్వాత టీఆర్ఎస్ వస్తుంది, వాళ్ళు ఉన్నారు, నువ్వే వస్తావు నీలాంటి.
ఇవాళ కండువలు వేసుకున్న వాళ్ళని కానీ, అశోక్ కోసం తిరిగిన వాళ్ళని కానీ, రేపు పొద్దున రెండేళ్ళు మాది అధికారం ఉన్నది కదా అని ఏమన్నా పిచ్చి నకరాలు చేస్తే బిడ్డ రెండు సంవత్సరాల తర్వాత పెద్ద పంది ముట్టించినట్టు, పెద్ద మంది ముట్టించినట్టు చేసే పరిస్థితి వస్తుందని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ఎందుకంటే ఇది చేసిన పనులు ఏం పిచ్చలేదు కాంగ్రెస్. వీడు చేసిన పథకాలనే కొట్టి.
ఖబర్దార్ బిడ్డ, నేను చెప్తున్నా, నీ మీ ఆటలు సాగవు ఒక రెండేళ్లే. రెండేళ్ల తర్వాత ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ వస్తుంది, ఖచ్చితంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు, ఖచ్చితంగా.
మా గ్రామం జనకాపూరు, కన్నెపల్లి మండలం గ్రామం జనకాపూరు. నా పేరు మంచర్ల అశోకు. నేను ఈ ఎమ్మెల్యే మన సర్పంచ్కు పోటీ చేస్తున్నా. అందరినీ కలుసుకుంటూ వచ్చి ఎమ్మెల్యే ఆధారంలో నన్ను పెట్టడం జరిగింది. అందరూ నాకు వెనక ఉండి సపోర్ట్ ఇస్తున్నారు. కానీ ఒక్కొక్క వాడకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. అంటే ఏమిటికంటే, అన్న మేము బయటికి వెళ్ళడానికి లేదు, ఇబ్బంది బాగా ఇబ్బంది ఉన్నది, బాగా ఇబ్బంది ఉన్నది. ఏంటిది పరిష్కారం అంటే, ఏంటి కొన్ని కొన్ని అవసరాలు అట్లున్నాయి, ఇక దొర చేయబట్టి కొంచెం భయం ఎక్కువ అవుతుంది అంటే, సరే దానికి భయం ఏం లేదు, నేను ఉన్నదక్క ముందు అని అందరితోనే చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నా. ఒక వాడకపోతేనేమో వాటర్ వాటర్ ప్రాబ్లం ఉన్నాయి అన్నారు. ఇంకో వాడకపోతే నాలుగు చక్కలు లేవు అన్నారు. ఇంకో ఇంకో రెండు వాడలు పోయినా కూడా మాకు బోర్ కావాలి అని అట్లా ఒక మూడు వాడలు అడిగాను. దాన్ని బట్టి సరే నేను నన్ను గెలిపియండి అక్క, గెలిపిస్తే నేను ఆ నీటి సమస్యలన్నీ నేను చూసుకుంటా చేపిస్తా అని మాట ఇచ్చిన. నాది బ్యాటు గుర్తు, బ్యాటు గుర్తుకు ఓటేసి అధిక మెజారిటీతో నన్ను గెలిపి గెలిపించి మీకు అవసరమైన పనులు చేపించుకోండి.
జనకాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లో మా అభ్యర్థిగా మంచర్ల అశోక్ నిలబెట్టడం జరిగింది. దీని ఎందుకంటే ఆయన ఎన్నో మంచి గుణగుణాలు ఉన్నవాడు, మంచివాడు. అయితే సమీప అభ్యర్థి కంటే హండ్రెడ్ పర్సెంట్ మంచివాడని చాలామంది చెప్పడం జరిగింది, మా సర్వేలో తేలింది కూడా. కాకపోతే కొంత నీటి సమస్య ఉన్నది మా ఊర్లో, కానీ బయట మా కామ్లెట్ విలేజ్ రెండు ఉన్నాయి, దాంట్లో కూడా ఉన్నది. ఓటర్లు అధిక మెజార్టీతోటి అశోక్ గెలిపిస్తారు, దానికి మేము సపోర్ట్ ఉన్నాం. కాకపోతే ఏంటంటే బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మేము మేమంతా మా మా గ్రామ పంచాయతీ తరఫున మేమున్న లీడర్లం కానీ కార్యకర్తలం కానీ అందరం కలిసి అశోక్ని గెలిపించాలని అనుకుంటున్నాం. కాబట్టి బ్యాట్కు గుర్తుకు ఓటేసి గెలిపించాలని.
మా.
రెండేళ్ళు అవుతుంది, ఇయ్యకపోతివి, మరి ఇయ్యకపోతివి. ఇచ్చేదాకా ప్రజల పక్షాన నిలబడి మేం తప్పకుండా మీ పక్షాన నిలబడి మేము కొట్లాడతాం, మీ పక్షాన నిలబడతాం. ప్రతి ఒక్క ఇంటికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ప్రతి పేదోనికి ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పారు. ఇవాళ పది ఇరవై ఇచ్చి పబ్బం గడుపుకుంటున్నారు. ఇటువంటి పేదవాడిని మీరు గెలిపియండి, మీ వెంబడి మేము ఉంటాం, మీ వెంబడి మేము ఉంటాం. కొడుకా చెప్తున్నా, నీ మొద్దు బలుపుని నీ మొద్దు బలుపుని తప్ప అధికారం ఉన్నది కదా నీ ఏమన్నా పిచ్చి నకరాలు చేస్తే బిడ్డ రెండు సంవత్సరాల తర్వాత పెద్ద పందిని బొర్రించినట్టు, పెద్ద మంది బొర్రించినట్టు చేసే పరిస్థితి వస్తదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఖబర్దార్ బిడ్డ, నేను చెప్తున్నా, నీ మీ ఆటలు సాగవు ఒక రెండేళ్లే. రెండేళ్ల తర్వాత ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ వస్తుంది, ఖచ్చితంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అవుతారు. నీ కాంగ్రెస్ దొంగలందరినీ వాళ్ళ ఎమ్మెల్యే ఉంటాడా?